సమ్మెబాట పడిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు మెదక్ మాజీ MLA Padma Devender Reddy, MLC Sheri Subhash Reddy, BRS party శ్రేణులు సంఘీభావం తెలిపారు. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని హన్మకొండలో దీక్ష చేస్తున్న ఉద్యోగస్తుల వద్దకు పీసీసీ అధ్యక్షుడి హోదాలో వెళ్లి మాటిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్ రెడ్డి వారిని రోడ్డెక్కించారని మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆరోపించారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల ముఖ్య నేతలను ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడి వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. శాసనసభ సమావేశాలలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా ktr, హరీష్ రావు దృష్టికి తీసుకువెళ్తానని, అసెంబ్లీ సమావేశాల్లో చర్చించే విధంగా ప్రయత్నం చేస్తానని పద్మా దేవేందర్ రెడ్డి పేర్కొన్నారు. శాసన మండలిలో కూడా ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి వీరి సమస్యలపై గళం ఎత్తుతానన్నారు. మార్పు అంటే అభివృద్ధిలో మార్పు అనుకున్నాం, కానీ విగ్రహాల మార్పు అనుకోలేదు అన్నారు.
నిరసన దీక్షలు మనం 3 రోజులు నిరసన దీక్షలు చేసి నేటి నుంచి నిరవధిక సమ్మెకు పోవడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ సమగ్ర శిక్ష ఉద్యోగులు వస్తున్నటువంటి మనకి స్వాగతం ఉన్నాయి. మేము రెగ్యులరైజ్ కోసం నిరసన దీక్షలు చేసిన క్రమంలో
ఉద్యోగుల ఐక్యత. V1 V1 V1. SS ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ ఉద్యోగుల ఐక్యత. V1 V1. చేయాలి, చేయాలి.
వాయిదా పడ్డాయి కాబట్టి వెంటనే శాసనసభ సమావేశాలు ప్రారంభంగానే మన జిల్లా ద్వారా అదే శేష్ సుభాష్ రెడ్డి అన్నగారు చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు అందరూ కూడా మన పెట్టుకోవాలని కోరుతూ తెలంగాణలోని అన్ని జిల్లాలలో నిరసన దీక్షలు చేపడతా ఉన్నాం. ఈ నిరసన దీక్షలు మనం 3 రోజులు నిరసన దీక్షలు చేసి నేటి నుంచి నిరవధిక సమ్మెకు పోవడం జరుగుతుంది. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా పాఠశాల, మండల, కాంప్లెక్స్ సమగ్ర శిక్ష ఉద్యోగులు వస్తున్నటువంటి మనకి స్వాగతం ఉన్నాయి. మేము.